శ్రీభగవానువాచ. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్నిర్న చాక్రియః.
భగవంతుడు పలికెను, ఫలాపేక్ష లేకుండా కర్తవ్యకర్మలను చేసిన వారే నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలం అగ్నిహోత్రం, యజ్ఞం వంటివి చేయటం ఆపివేసిన వారు లేదా శారీరక క్రియలు త్యజించిన వారు కాదు. వేదాల్లో అగ్నిహోత్ర యజ్ఞముల వంటి కర్మకాండలు చేయబడినవి. సన్యాసాశ్రమంలో ప్రవేశించిన వారు కర్మకాండలు చేయకూడదనే నియమాలు ఉన్నాయి. నిజానికి వారు అగ్నిని తాకరాదు, వంట కోసం కూడా తాకరాదు. భిక్షాటన మాత్రమే స్వీకరించాలి. కానీ కేవలం అగ్నిని విడిచిపెట్టినంత మాత్రాన వ్యక్తి సన్యాసి అయిపోడు అని అంటున్నాడు శ్రీకృష్ణుడు. నిజమైన యోగులు ఎవరు మరియు నిజమైన సన్యాసులు ఎవరు? ఈ విషయంపై చాలా అయోమయం ఉంది. జనులు అనుకుంటారు, ఈ స్వామీజీ పలహారాలు తప్ప ఇంకేమీ తీసుకోడు అని. ఈ గురూజీ పవనాహారి, ఏమీ తినరు, కేవలం శ్వాస మీదనే జీవిస్తాడు. కాబట్టి తప్పకుండా భగవత్ ప్రాప్తి నొంది ఉండాలి. ఈ సాధువు నాగాబాబా, వస్త్రములు కట్టుకోని సాధువు కాబట్టి సంపూర్ణంగా సన్యాసం స్వీకరించినట్టే. కానీ శ్రీకృష్ణుడు ఈ అన్ని దృక్పథాలను ఖండిస్తున్నాడు. కేవలం బాహ్యమైన సన్యాస శాఖలు ఎవరిని సన్యాసిని కానీ యోగిని కానీ చేయవు. ఎవరైతే తమ కర్మఫలములను భగవంతునికి అర్పిస్తారో వారే నిజమైన సన్యాసులు, యోగులు. ఈ రోజుకి ఇక్కడ తాగుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.